శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదాన సత్రభవన శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు తాటికొండ పవన్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ట్రస్టు కార్యాలయం ఆవరణలో తొమ్మిది ఆర్యవైశ్య అభ్యుదయ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో బుధవారం రాత్రి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హంపి పీఠాధిపతి శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి, అలాగే తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు Amaravadi Lakshminarayana, Telangana tourism development corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ whip Adi Srinivas, municipal chairperson Ramatheerthapu Madhavi ముఖ్య అతిథులుగా హాజరై శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. ట్రస్టు భవనంతో పాటు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం, వాసవి కన్యకా పరమేశ్వరి మాతా దేవాలయాలు కూడా శంకుస్థాపన చేస్తున్నట్లు వారు తెలిపారు. వేములవాడ పట్టణ ప్రజలతో పాటు పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులు కార్యక్రమానికి సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు కట్కూరి శ్రీనివాస్, నగబోతు రవీందర్, దుబా శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు రేణికింది అశోక్, కటకం సత్యనారాయణ, వంగల మహేష్, ఆమెటి శ్రీనివాస్, మధ్య సత్యనారాయణ, బచ్చు వెంకటేశం, కొత్త అనిల్, దైతా సతీష్, ఎర్ర మణికంఠ, పైడే కృష్ణ, ఏగిన రమేష్, వంగల కిరణ్, గజవాడ శ్రీనివాస్, మారిశెట్టి మహేష్, ఎర్ర శ్రీనివాస్ యాదవ్, మంచాల రాజశేఖర్, బొడ్ల ప్రసాద్, గందే నాగరాజు, వేణు, గంపాశంకర్, రాంప్రసాద్, మోటూరి శ్రీనివాస్, ఎర్ర అభిషేక్ తదితరులు పాల్గొన్నారు.
తీర్థులు విద్యారణ్య స్వామి వారు మన యొక్క క్షేత్రానికి విచ్చేస్తున్నారు. ఆ రోజు మనకు ఉదయము స్వస్తి పుణ్యాహవచనం ఫస్ట్ గా మొదటగా మొదట మొట్టమొదటగా గోపూజ, తర్వాత గణపతి స్వస్తి పుణ్యావచనము, ఋత్విక్ వర్ణము, తర్వాత యాగశాల ప్రవేశము, అఖండ దీపస్థాపన, తర్వాత ఈ యాగశాల నవగ్రహ మండపము, వాస్తు దిక్కు వాస్తు మండపము, యోగిని మండపము, సర్వ సర్వతోభద్ర మండపము, ఆరాధనము, ఇవన్నీ చేసిన తర్వాత ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు స్వామివారి యొక్క ఆజ్ఞ మేరకు ఈ యొక్క శంకుస్థాపన శంకుస్థాపన మరియు యంత్రస్థాపన చేయబడుతుంది. దేవాలయానికి ఏది వాసవి మాత దేవాలయమును లక్ష్మీ గణపతి దేవాలయంకు శంకుస్థాపన నిర్మాణం చేయబడుతుంది. తర్వాత స్వామివారి వచ్చిన తర్వాత స్వామివారి చేత పూర్ణాహుతి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరు విద్యారణ్య స్వామి వారి చేత పూర్ణాహుతి, ఆ తర్వాత స్వామివారి చేత ఈ యొక్క స్వామివారికి పాదపూజ కూడా మనం సవ్యంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని కూడా అంతేకాకుండా పట్టణ సుహాసినుల చేత వారు వీరని కాకుండా ప్రతి ఒక్క సుహాసిని చేత కుంకుమార్చన, మణిద్వీప వర్ణనము, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, లలితా అష్టోత్తర నామ శత శతనామార్చన పారాయణము, మణిద్వీప వర్ణన, వాసవి మాత యొక్క పారాయణం కూడా చేయడం జరుగుతుంది మన కులదేవత కాబట్టి.
క్రమంలో మనందరం చేదోడు వాదోడుగా మంచికి చెడుకు అన్నిటికీ చెడు మార్గం పోతే చెప్పాల్సిందే, ఇది పద్ధతి కాదు. మంచి మార్గంలో అందరం సహాయ సహకారాలు అందిద్దాం. నువ్వు చేసే సంకల్పం గొప్పది అయినప్పుడు నేను విమర్శించినా, రవి విమర్శించినా, ఇక్కడ యాభై మంది విమర్శించినా ఆ భగవంతుడు నిన్ను ఆపడు. కాబట్టి నరులను ఎంత నమ్ముతావో దేవునికి అంత డబల్ నమ్ముకుంటూ నీ సంకల్పాన్ని మొత్తం చేసుకుంటూ నీ సత్రం అతి త్వరలో తొందరగా ఆ రాజరాజేశ్వర స్వామి దేవాల తొందరగా ఒక సంవత్సరంలో మినిమం ఒక సంవత్సరం నర్ర కనీసం మనం ఏర్పాటు చేసుకొని మళ్ళొక సంవత్సరం సంవత్సరం నర్ర మన నూతన భవనంలో ఇంతకంటే పెద్ద ఎత్తున మీటింగు వేములవాడ పట్టణ ఆర్యవైశ్యులతోటి బిల్డింగ్ మనం నిర్మించుకొని దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు వేములవాడ నేనే కాదు, నాకంటే సంబంధించిన నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
నేను కరోనా కంటే ముందు ఇక అది నా యొక్క సొంత స్థలం అమ్ముకొని సత్రభవనం నిర్మించుకోవడానికి ఒక ఏడు గుంటల స్థలం ఇంకో ఇద్దరు ముగ్గురు పెద్ద మనసుతోటి కొన్ని డబ్బులు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ ఏడు గుంటల స్థలం తీసుకొని మా యొక్క కమిటీ సభ్యుల పేరుపై మేము రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. కరోనా రావడం వల్ల ఆ భవన నిర్మాణం అట్లే ఆగిపోయింది. నేను కూడా ఆ కరోనా టైంలో చివరి దశకు వెళ్ళిన అప్పుడు నా తమ్ముడు అనిల్ కుమార్ గాని, హాస్పిటల్ డాక్టర్లు, ఆర్థిక సాయం చేసిన నా మిత్రులు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ కార్యక్రమం చేసేది ఉందని చెప్పి పునర్జన్మనిచ్చారు. ఏడు గుంటల స్థలంలో వాసవిమాత దేవాలయం, గణేష్ టెంపుల్ మరియు ముప్పై ఆరు A C rooms, central A C central A C rooms మరియు డైనింగ్ హాల్ ఏసీ ఈ యొక్క చక్కటి భవనాన్ని నిర్మించుకోవడానికై వారి కమిటీ పీఠాధిపతుల చేతుల వారి పేరు చేతుల మీద శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మహిళలచే కుంకుమ పూజ, వాస్తు హోమం, గణపతి హోమం, అనంతరం వచ్చిన దాతలందరికీ కూడా భోజన వసతి, అనంతరం చిరు సత్కారం. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ఆది సీనన్న గారు ముఖ్య అతిథులుగా, మున్సిపల్ చైర్పర్సన్, సెస్ డైరెక్టర్, అలాగే వార్డు కౌన్సిలర్లు, మా వైశ్య ప్రముఖులందరూ కూడా స్థానిక వైశ్య ప్రముఖులు, అలాగే మా రాష్ట్ర నాయకులు, మా రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, ఈ మధ్యలే వైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నుకో నామినేటెడ్ అయినటువంటి కాల్వ సుజాత గారు, మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా గారు, మన వరంగల్ మేయర్ మాజీ మేయర్ ఉండా ప్రకాష్ రావు గారు, ఐవీఎఫ్ అధ్యక్షుడు ఉప్పల సీనన్న గారు, అందరూ కూడా రాష్ట్ర నాయకత్వం కూడా ఈ శంకుస్థాపన కార్యక్రమంకు విచ్చేస్తున్నారు. వారందరూ ముఖ్య అతిథులందరినీ కూడా మా ఆర్యవైశ్యులందరూ కడుపులో పెట్టుకొని వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా వచ్చిన అతిథులందరికీ కూడా సహాయ సహకారాలు అందించి ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు ఉండేలా చేయాలని ఈరోజు ఈ కార్యక్రమం మీటింగ్ స్థానిక ఆర్యవైశ్య నాయకులందరూ అందరం కూడా దయచేసి మరొకసారి అభ్యర్థిస్తున్నాం. వారందరికీ ఎలాంటి లోటుపాట్లు లేకుండా మీ అందరి సహకారం వేములవాడలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం మాకు అండదండలుగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి, వాళ్ళని అభ్యర్థించడానికి మీటింగ్కు ఆహ్వానించడం జరిగింది. ఇంత పెద్ద స్పందన ఇచ్చి దాదాపు అరవై డెబ్బై మంది.